న్యూస్ న్యూ ఇయర్ పార్టీలపై హైదరాబాద్ పోలీసులు ఫోకస్ పెట్టారు. పబ్స్, ఫామ్ హౌస్లు, రిసార్ట్లపై నిఘా పెట్టారు. ఇక పబ్స్ లో పోలీసులు టీవీ నైన్ జాయింట్ ఆపరేషన్స్ నిర్వహించాయి. జూబ్లీహిల్స్ లోని పబ్స్ లో ఆకస్మిక తనిఖీలు చేశారు పోలీసులు. అర్ధరాత్రి పన్నెండు దాటాక పబ్స్ ఓపెన్ చేసుంటే కేసులు నమోదు చేశారు. ఇప్పటికే పబ్స్ కి కీలక ఆదేశాలు జారీ చేశారు పోలీసులు. రూల్స్ అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. న్యూ ఇయర్ సందర్భంగా హైదరాబాద్ పోలీసులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి రిపోర్ట్ చేస్తారు.
పబ్స్ అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. న్యూ ఇయర్ సందర్భంగా ఈ యొక్క తనిఖీలు చేపట్టారనుకోవచ్చా?
అంటే న్యూ ఇయర్ అనే కాకుండా మా సిపి సజ్జనార్ సార్ చెప్పారు స్ట్రిక్ట్గా, అంటే వీళ్ళకి ఇచ్చిన timings week days means except Friday Saturday ఇది వన్ ఓ క్లాక్ దాకా పర్మిషన్ ఉంటుంది వీళ్ళకి. రిమైనింగ్ డేస్లో including Sunday only twelve o'clock లోపల వీళ్ళు బ్యాండ్ కానీ అవి కానీ క్లోజ్ చేసుకోవాలి. మనం ర్యాండమ్గా అన్ని చెక్ చేస్తున్నాం. ఎక్కడ వైలేషన్ ఉంటే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. మీ మీడియా ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పబ్స్ ఉన్నాయి, ఉన్నప్పుడు మీరు ఆ చట్ట ప్రకారం మీరు ఒక మద్యం సేవించినట్టయితే మీరు ఎవరైతే డ్రైవర్స్ని ఎంగేజ్ చేసుకోవాలి వాళ్ళు చేసుకొని, అదేవిధంగా ఎవరు మైనర్స్ కూడా, ఇంకొక విషయం అంటే మైనర్స్ కూడా ఎవరు కూడా ఈ పబ్లోకి అనుమతి లేదు. ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్న లోపల ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా మేము తనిఖీలు చేస్తుంటాం. మా ఎస్ఐ గారు వీళ్ళంతా వచ్చి రెగ్యులర్గా ర్యాండమ్ చెక్ చేస్తాం.
హ్మ్.
ఎవరైనా మైనర్స్ కనుక మనకి వీళ్ళు అలో చేస్తే వీళ్ళ మీద కూడా యాజమాన్యం మీద కూడా చట్టపరంగా కఠిన చర్యలు ఉంటాయి.
హ్మ్.
అదేవిధంగా ఎవరైనా ఈ పబ్కి వచ్చిన వాళ్ళు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏదైనా పార్టీ ఇన్వాల్వ్ అయినప్పుడు మీరు ప్రత్యేకంగా ఒక డ్రైవర్ని ఇక్కడ అందరూ అవైలబుల్ ఉంటారు, డ్రైవర్ని మాట్లాడుకొని ఎంగేజ్ చేసుకొని వెళ్ళిపోవాల్సింది ఉంటుంది ఇంటికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీరు మద్యం తాగిపోతే మధ్యలో మీరు ప్రమాదానికి గురవుతారు, అదేవిధంగా ఇన్నోసెంట్ పీపుల్ చనిపోయే అవకాశం ఉంటుంది మీరు ఎక్కడన్నా హిట్ చేసినప్పుడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీ ప్రజానీకానికి ఎవరు కూడా అలక్ష్యంగా నిర్లక్ష్యంగా మేము చెప్పిన తర్వాత కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా మద్యం సేవించి వాహనం నడిపితే ఈ యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు ఉంటాయి.
హ్మ్. ఓకే. ప్రధానంగా పబ్స్ అంటే డ్రగ్స్ అనే పదం కూడా అంతే స్థాయిలో గుర్తొస్తూ ఉంటుంది సార్. సో వీటి మీద ఏ విధంగా ఫోకస్ ఉండబోతుంది అంటారు?
మా సిపి సజ్జనార్ సార్ గారు స్ట్రిక్ట్గా వీళ్ళందరూ పిలిపించి అందరు కూడా ర్యాండమ్గా ఈ పబ్స్ వాళ్ళందరూ కూడా బార్స్ పబ్స్ వాళ్ళకి చెప్పడం జరిగింది. ఎక్కడైనా అట్లాంటి విషయాలు ఉంటే మేము కూడా సీక్రెట్గా మాకు ఇన్ఫార్మెంట్స్ ఉంటారు, మా టీమ్స్ కూడా మఫ్టీలో చెక్ చేస్తుంటాయి.
హ్మ్.
ఎక్కడైనా మనకు అది దొరికిన సందర్భం ఉంటే వాళ్ళ మీద చట్ట ప్రకారంగా.